నమస్తే AP DSC SGT అభ్యర్థులారా, DSC classroom కి స్వాగతం. మన ఛానల్లో AP DSC SGTకి సంబంధించి ఇంగ్లీష్ సబ్జెక్ట్లోని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే meanings, సినోనిమ్స్, యాంటోనిమ్స్ ఇలా వొకాబులరీ మరియు గ్రామర్ పార్ట్ని ఏపీ టెక్స్ట్ బుక్ వైజ్గా కవర్ చేస్తాం. అయితే నిన్నటి వీడియోలో 4th class text బుక్స్లో ఉన్నటువంటి లెసన్స్లో meanings కవర్ చేశాము, పార్ట్ 1 అది. అయితే ఈ వీడియోలో మిగిలిన లెసన్స్ పార్ట్ 2 కింద మీనింగ్స్ని కవర్ చేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి వీడియోలో 6th లెసన్కి సంబంధించినటువంటి కొన్ని meanings చెప్పుకున్నాం, the seed of truth అనే లెసన్లో. ఇప్పుడు కంటిన్యూ meanings ఉన్నాయి, ఇంకా అదే లెసన్లోనే కంటిన్యూ చేద్దాం. ఇంక్రెడిబుల్ అపురూపమైన లేదా నమ్మశక్యం కాని, గార్జియస్ బ్రహ్మాండమైన లేదా అత్యంత అందమైన, చెరిష్డ్ ప్రతిష్టాత్మకమైన లేదా ప్రేమతో కూడిన, ఎక్సెప్షనల్ అసాధారణమైన, కన్సిడర్డ్ పరిగణించబడడం, థ్రస్ట్ క్వంచింగ్ దాహం తీర్చేది, డ్రాట్ కరువు కాటకాలు, రేర్ అరుదుగా, హెర్బ్ మొక్కలు లేదా మూలికలు, ప్లజెంట్ ఆనందకరమైన, థర్స్ట్ దాహం, థర్స్టీ అన్నా కూడా దాహమే. నెక్స్ట్ క్వెంచింగ్ తృప్తిపరచుట. Next 7th lesson Birbal caught the thief. ఈ లెసన్లో మర్చెంట్ వ్యాపారి, ప్రీషియస్ విలువైన, డినైడ్ ఖండించడం లేదా తెలియదు అని చెప్పడం, సరౌండెడ్ చుట్టుముట్టబడిన, సస్పెక్టెడ్ అనుమానం, నరేట్ కథనం లేదా వివరించుట, స్టోలెన్ దొంగలించుట, ట్రిక్ ఉపాయం, అడిక్టెడ్ బానిస, సెన్సిటైజ్ సున్నితత్వం, నెగ్లెక్టింగ్ నిర్లక్ష్యం, ఆఫెన్ తరచుగా, ఇన్స్టెడ్ బదులుగా, పొసెషన్ స్వాధీనం, కాంట్రాక్షన్ సంకోచం, స్కోల్డెడ్ తిట్టబడడం, ఇంటెన్షన్ ఉద్దేశం, పిలిగ్రమేజ్ తీర్థయాత్ర, నీడిల్ సూది, సిన్సియర్లీ హృదయపూర్వకంగా, రిఫ్లెక్ట్స్ ప్రతిబింబించడం. నెక్స్ట్ ఫైనల్ లెసన్ ఇది, 8th lesson the tree and the river. ఈ లెసన్లో సారోస్ బాధలు, ఇన్సెక్ట్స్ కీటకాలు, స్ట్రీమ్స్ ప్రవాహాలు, డ్రాట్ కరువు, సెటిన్ మొదలగుట లేదా ప్రారంభమగుట, వైపింగ్ టియర్స్ కన్నీళ్లను తుడవటం, డంపింగ్ వేస్ట్ చెత్త పారబోయుట, చోకింగ్ ఊపిరాడకుండా అడ్డుపడడం, ఊపిరాడకుండా ఉక్కిరిబిక్కిరి చేయడం అనే మీనింగ్ చెప్పొచ్చు.
నెక్స్ట్ మెర్సీ దయ. క్లబ్ గద లేదా కర్ర లేదా సంస్థ లేదా సంఘం అని కూడా చెప్పవచ్చు. మరియు గద లేదా కర్ర ఈ పదాలు పర్యాయ పదాలుగా వచ్చాయి. పాజ్ విరామం. డ్రాఫ్టెడ్ ముసాయిదా లేదా తొలి ప్రతి. వాలంటీర్స్ స్వచ్ఛంద సేవకులు. సీరియస్లీ తీవ్రంగా లేదా ముఖ్యంగా. మాస్ పెద్ద సంఖ్యలో. ప్లాంటింగ్ మొక్కలు నాటడం. డయింగ్ చనిపోవుట. ఇక్కడ నుంచి డిక్షనరీకి సంబంధించింది 4th class text బుక్లో లాస్ట్ లెసన్లో డిక్షనరీకి సంబంధించినటువంటి ఒక పేజ్ని ఫోటో పెట్టారు అక్కడ. ఆ దాంట్లో ఉన్నటువంటి meanings నేను ఇక్కడ రాశాను. అడ్వార్క్ ఆడ్వార్క్ పొడవైన ముక్కు కలిగినటువంటి ఆఫ్రికన్ జంతువు ఇది, ఆఫ్రికన్ మమల్. అబాక్ ఆశ్చర్యపోవడం లేదా నివ్వెరపోవడం. అబాకస్ పూసల చట్రం. అబాండన్ శాశ్వతంగా వదిలివేయడం. అబాండన్డ్ అదుపు లేని లేదా వైల్డ్ అడవి అని మీనింగ్ వస్తుంది. అబేస్ కించపరచడం లేదా తగ్గించడం. అబేస్మెంట్ అవమానం లేదా తక్కువ చేయడం. అబాష్డ్ సిగ్గుపడడం లేదా సంకోచించడం. అబేట్ తీవ్రత తగ్గడం. అబేట్మెంట్ తగ్గుదల. అబాట్వార్ కబేలా లేదా జంతువులను చంపే స్థలం. మటన్ షాపు ఇలా అంటాం కదా, ఆ ప్లేస్ని అబాట్వార్ అంటారు. అభే మఠం లేదా సన్యాసులు నివసించే చోటు. అబ్బాట్ మఠాధిపతి. అబ్రివేట్ కుదించడం లేదా పదాన్ని చిన్నదిగా చేసి రాయడం, చిన్నదిగా చేయడం. అబ్రివేట్ సంక్షిప్త రూపం, అబ్రివేషన్ అన్న సంక్షిప్త రూపం. అబ్డికేట్ పదవిని లేదా హక్కులను వదులుకొనుట. అబ్డామెన్ పొత్తి కడుపు. అబ్డక్ట్ అపహరించు లేదా కిడ్నాప్. అబేరంట్ అసాధారణమైన. అబేరేషన్ విచలనం లేదా తేడా. అబేట్ ప్రేరేపించు, ముఖ్యంగా తప్పు చేయడానికి ప్రేరేపించే దాంట్లో ఈ అబేట్ అనే పదం వాడతారు. అబేయన్స్ నిలుపుదల. హబోర్ అసహ్యించుకొను. అబోరెంట్ అసహ్యకరమైన. అబైడ్ కట్టుబడి ఉండడం. అబైడింగ్ శాశ్వతమైన. అబైడింగ్ శాశ్వతమైన. అబిలిటీ సామర్థ్యం. ఆబ్జెక్ట్ దయనీయమైన. అబ్జ్యూడ్ వదులుకొనుట. అబ్లేజ్ తగలబెట్టడం లేదా మండుతున్న. ఏబుల్ సామర్థ్యం. అబ్ల్యూషన్ సంకల్పం. స్నానాదులు లేదా శుద్ధీకరణ. అంటే మసీదులకు కానీ లేదంటే గుడులకు కానీ పోయేటప్పుడు ముందుగా స్నానం చేసి వెళ్తారు కదా, ఆ సంకల్పంతో, అంటే అక్కడికి వెళ్ళాలంటే స్నానం చేసి వెళ్ళాలి, ఈ సంకల్పం పెట్టుకునే విషయంగా ఇది చెప్తారు అబ్ల్యూషన్ అని.
నెక్స్ట్ వెదర్ వాతావరణం, ఫెయిత్ నమ్మకం, సారో బాధ, క్లబ్ అసోసియేషన్ లేదా సంఘం, అక్కడ కర్ర లేదా గద అని కూడా చెప్తాం. నెక్స్ట్ ఈవిల్ చెడు, డ్రాట్ కరువు, నో here ఎక్కడా లేదు, ఏ చోట లేదు, ఏ చోట కాదు. బినీత్ కింద, డిస్క్రైబ్ వివరించడం, సాప్లింగ్ మొక్క లేదా చిన్న మొక్క, అచీవ్డ్ సాధించడం, క్లీన్లీనెస్ పరిశుభ్రత, పిట్స్ గుంటలు, పర్ష్యూడ్ ఒప్పించుట, పర్ష్యూడ్ అంటే ఒప్పించుట, ప్లక్ తెంచుట, సెయిల్ తెరచాప లేదా నీటి ప్రయాణం, హెవెన్ స్వర్గం, బౌ ఇంద్రధనస్సు లేదా వంగి నమస్కరించడం అనే మీనింగ్లో చెప్పొచ్చు. ప్రిటియర్ ఆకర్షణీయం లేదా మరింత అందమైన, ప్లీజ్ దయచేసి లేదా సంతోషపెట్టు, పఫ్ వేగంగా ఊపిరి పీల్చడం, బ్లఫ్ బుకాయింపు, టెయిల్ తోక, టేల్ కథ, పెప్పర్ మిరియం, అపియర్ కనబడుట. ఇదండి 4th class text book meanings part 2. ఇంతటితో 4th class text books meanings మొత్తం కవర్ అయ్యాయి. ఇంకో విషయం ఏంటంటే daily current affair and GK new year January 1 నుంచి అప్లోడ్ చేయడం జరుగుతుంది న్యూస్ పేపర్స్ ఆధారంగా. నెక్స్ట్ వీడియోలో 5th class text book మీనింగ్స్తో మీ ముందుంటాను. నమస్తే.